హలో ఫ్రెండ్స్, పెసరపప్పు పాయసానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు కడిగి పెట్టుకున్నాను, జీడిపప్పు, యాలక్కాయలు, సగ్గుబియ్యం, పంచదార, బెల్లం, వాటర్ అనమాట, చెంబు నీళ్ళు. అదేవిధంగా నెయ్యి కడాయి పెట్టాను, నెయ్యి వేసానండి. పాలు కూడా అవసరపడతాయి కదా, గ్లాస్ పాలు. కడాయిలో నెయ్యి వేసి వేయించానండి, జీడిపప్పు వేయించాను. ఒక స్టవ్ మీద వచ్చేసి మనం వాటర్ పెట్టుకున్నాం, చెంబు నీళ్ళు పోసాను. ఇక్కడ వచ్చేసి చెంబు నీళ్ళు పోసాను అనమాట. కప్పు సగ్గు బియ్యానికి ఒక చెంబు వాటర్ పోసాను. జీడిపప్పు వేయించేసి పక్కకు పెట్టుకున్న యాలక్కాయల పొడి. ఆ వేయించిన నేతిలో పెసరపప్పు వేసి వేయించుతున్నాను ఫ్రెండ్స్. ఇటుపక్క వాటర్ కాగాయి, తెరిలిపోతున్నాయి. దాంట్లో సగ్గుబియ్యం వేసేసాను. అవి ఉడికేటప్పటికి మనం ఈ పెసరపప్పు మనం దోరగా వేయించేసుకొని వాటిలో కూడా వాటర్ పోసేయాలి. హాఫ్ చెంబు వరకు పోసాను. అవి సిమ్లో పెట్టుకుంటే అవి ఉడుకుతూ ఉంటాయి, ఇవి కూడా ఉడుకుతూ ఉంటాయి. ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. కొద్దిగా సాల్ట్ కూడా వేసాను, ఎందుకంటే మనకి తీపి ఎగట కొట్టకుండా ఉండటానికి ఉప్పు బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈలోపు తెల్లాయండి. ఈ బెల్లం పొడి, పంచదార పొడి తీసుకొచ్చి ఈ పెసరపప్పులో మనం కలిపి బాగా చిక్కబడే వరకు ఉడకబెట్టాలన్నమాట, కలిసేదాకా. తర్వాత మనం ఈ పాయసం ఉడికింది కదా, పక్కన సగ్గుబియ్యం ఉడికాయి కదా, అవి కూడా కలిపేసి ఒక 5 నిమిషాలు ఉడకపట్టేదాకా ఉడకనిచ్చి తర్వాత జీడిపప్పు, యాలక్కాయలు, సాల్ట్ ఆ మూడు ఒకసారి వేసేసి కొంచెం ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడకనిద్దాం ఫ్రెండ్స్. తర్వాత ఒక గ్లాస్ వరకు పాలు పోసాను అనమాట. అంతే ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు అవి కూడా ఉడకనిచ్చి మనం దించి పక్కన పెట్టుకోవటమే. అంతే ఫ్రెండ్స్, పాయసం చాలా రుచికరంగా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది మన దేవుడికి ఈ తొలి ఏకాదశికి నైవేద్యంగా మా ఇంట్లో చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే చేసుకొని టేస్ట్ చూసి మీ ఇంట్లో వాళ్ళ చేత మెప్పు పొందండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో ఒకసారి. మరి ఉంటా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.